Hi viewers, నమస్తే అండి. Welcome to CITY PROPERTIES అండి. సో మీరు ఇప్పుడు ఏదైతే ఈ ప్రాజెక్ట్ చూస్తూ ఉన్నారో శ్రీ సిటీ కంపెనీ నుంచి సో విజయవాడ గోశాల లొకేషన్లో ఈ ప్రాజెక్ట్ అనేది టూ థౌజండ్ ట్వంటీ టూలో ప్రాజెక్ట్ అనేది డెవలప్ చేయడం జరిగిందండి. సో టూ థౌజండ్ ట్వంటీ టూలో ఈ ప్రాజెక్ట్ లాంచ్ చేసినప్పుడు చదరపు గజం వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు, ఇరవై రెండు వేల ఐదు వందలు, అంటే రెండు టూ పార్ట్స్గా డివైడ్ చేసి two twenty two thousand five hundred, twenty one thousand five hundred కింద చదరపు గజం అనేది సేల్ చేసామండి. అలాగే ఇందులో కంపెనీ నుంచి మూడు మూడు మొత్తం ఆ తొమ్మిది డూప్లెక్స్ విల్లాస్ అనేది కన్స్ట్రక్షన్ చేసాము. విల్లా కాస్ట్ వచ్చేసి ఒక కోటి నలభై లక్షల రేంజ్లో విల్లాస్ అనేవి సేల్ చేసాము. సో ఈ ప్రాజెక్ట్ యాజ్ ఆఫ్ now రెండు వేల ఇరవై ఐదు జనవరి పన్నెండో తారీఖున ఈ వీడియో అనేది నేను చేస్తా ఉన్నాను. ఏదైతే కంపెనీ విల్లాస్ అనేది కన్స్ట్రక్షన్ చేసిందో ఆ పన్నెండు విల్లాస్ అనేది ఆ ఆ విల్లాస్తో పాటు అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేసింది. పూర్తిగా రెసిడెన్షియల్ లాగా ప్రాజెక్ట్ అనేది హ్యాబిటేషన్ అనేది చేయడం వల్ల సో ప్లాట్లుగా తీసుకున్న కస్టమర్లు అందరూ కలిసి సో ప్రీమియంగా కంపెనీ కన్స్ట్రక్షన్ చేసిన విల్లాస్ కన్నా ఇంకా చాలా ప్రీమియంగా two crores two point five crores పెట్టి విల్లాస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఇందులో స్టే చేస్తూ ఉన్నారండి. రెండు వేల ఇరవై రెండు మిడ్లో లాంచ్ చేసిన ప్రాజెక్ట్లో ఇరవై రెండు వేలు గజం కొన్న కస్టమర్లు ఈ కొన్ని కస్టమర్లు నలభై వేలకు పైగా ప్లాట్ అనేది గజంకి సేల్ చేసుకుంటా ఉన్నారు. Because of ఏదైతే కంపెనీ ఇందులో డెవలప్ చేసిన మోడర్న్ ఎమ్యూనిటీస్, రెసిడెన్షియల్ పరంగా ఉండడానికి అన్ని రకాల సదుపాయాలు, టెంపుల్, క్లబ్ హౌస్, సో ఇవి చూస్తా ఉన్నవి కంపెనీ కన్స్ట్రక్షన్ చేసిన విల్లాస్ అన్నమాట. సో మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా క్లబ్ హౌస్ లాగా ఇచ్చే విధంగా డెవలప్ చేసింది కాబట్టి సో ఇందులో కొన్న కస్టమర్లు డబల్ అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్లో కొన్న రేటు కన్నా డబల్ డబల్గా వాళ్ళకి రిటర్న్స్ అనేది వచ్చేసినాయి. సో ఇదే కంపెనీ నుంచి సో మీరు చూస్తూ ఉన్న ప్రాజెక్ట్ ముప్పై ఎకరాల ప్రాజెక్ట్ అండి. సో ఇదే శ్రీ సిటీ నుంచి సో విజయవాడ వెస్ట్ బైపాస్ ఆనుకొని వంద ఎకరాల్లో సేమ్ ఇలాంటి ఫీచర్స్ తోనే డెవలప్ చేస్తా ఉన్నదండి. Hundred acres mega housing project ఇలాగే విల్లాస్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నది. సో ఈ ప్రాజెక్ట్ అనేది రాజధాని కేవలం పది నిమిషాల దూరంలో ఉంటది. సో రాజధాని నుంచి ఈ రెండు లక్షల ఎంప్లాయీస్ ఏదైతే ఉన్నారో వీళ్ళు వీళ్ళందరూ కూడా తూ వెస్ట్ బైపాస్ ద్వారానే ఎయిర్పోర్ట్కి వెళ్ళొచ్చు, రాజధాని లోపల నుంచి ఇలా విజయవాడ సిటీకి రావచ్చు, అలాగే హైదరాబాద్ వెళ్ళాలన్న మేజర్ సిటీకి అన్ని కలిపే ఏదైతే వెస్ట్ బైపాస్ ఉన్నదో ఈ వెస్ట్ బైపాస్ ఆనుకునే ఈ hundred acres mega housing project అనేది డెవలప్ చేస్తా ఉన్నారు. సో ఈ ప్రాజెక్ట్ లో విల్లాస్, ప్లాట్స్, హౌసెస్ అనేవి సేల్కు ఉన్నవి. ఎవరైనా ప్రీమియం లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీలో ప్లాట్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయగలిగితే సో వాళ్ళు ఇప్పుడు మీరు చూస్తూ ఉన్న ప్రాజెక్టేనండి. సో డెవలప్ చేస్తూ ఉన్న ప్రాజెక్టు. సో ఈ ప్రాజెక్ట్ అనేది సైట్ అనేది చూడొచ్చు అనమాట. సో మోర్ ఇన్ఫర్మేషన్ కోసం, ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలిగితే సో మరిన్ని విజయవాడలో గేటెడ్ కమ్యూనిటీలో ప్లాట్లు, రాజధానిలో ప్లాట్లు, అలాగే ఎక్కడైనా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని అంటే మంచి సజెషన్ అనేది తీసుకోవచ్చండి. సో ఈ వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డౌట్స్ ఉన్నప్పుడు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి. Thank you all.